నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో మోటార్ వాహనాల చట్టంపై అవగాహన సదస్సు. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి కోర్టు హాల్ నందు శనివారం గుత్తి మండల న్యాయ సేవా సమితి చైర్మన్ మరియు ఆరవ అదనపు జిల్లా జడ్జి ఎం శ్రీహరి ఆధ్వర్యంలో మోటార్ వాహనాల చట్టంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా గుత్తి మండల న్యాయ సేవా సమితి చైర్మన్ మరియు ఆరవ అదనపు జిల్లా జడ్జి ఎం శ్రీహరి మాట్లాడుతూ వాహనం తోలే ప్రతి ఒక్కరికి లైసెన్స్, ఆర్సీ, ఇన్సూరెన్స్ మరియు హెల్మెట్ తప్పనిసరిగా ఉండవలెనని, అట్ల లేని ఎడల ప్రమాదవశాత్తు ఏదైనా ప్రమాదం జరిగినచో వారి కుటుంబాలలో విషాద ఛాయలు అలుముకుంటాయని, వారి భార్య, పిల్లలు మరియు తల్లిదండ్రులు నిస్సహాయులు అవుతారని తెలపడమైంది. నేటి తరంలో ఎక్కువగా యువత ప్రమాదాలకు గురవుతున్నారు కనుక అలాంటి లైసెన్స్, ఇన్సూరెన్స్ మరియు హెల్మెట్ లేని యువతపై చర్యలు తీసుకోవాలని పోలీస్ వారిని కోరడమైంది. ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాదులు మనోహర్ బాబు, ఫక్రు బాషా, శ్రీనివాసులు, వీసీ గంగాధర్ కుమార్, are Ramgopal, Somashekar, Shivakumar Achari, K Srinivasulu, court సిబ్బంది మరియు టైపిస్ట్ ఎస్ సాదిక్ వలీ పాల్గొన్నారు.
మండల న్యాయ సేవా సమితి ఈ కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, హైకోర్టు మరియు జిల్లా కోర్టు ఆదేశాల మేరకు ప్రజలకు వాహన చట్టాల పట్ల మరియు ఈ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ని నివారించడంలో చర్యలు తీసుకునే భాగంగా ప్రతి ఒక్కరూ బాధ్యతగా వాహన చోదకులు దూర ప్రయాణం చేసేటప్పుడు అయితేనేమి, తర్వాత వివిధ పట్టణాల నుంచి వాళ్ళు వస్తూ ఉంటారు. అందరూ హెల్మెట్ తప్పనిసరిగా వినియోగించి వారి విలువైన ప్రాణాలు కాపాడుకోవాలని ముఖ్యంగా తెలియజేయడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసింది. అందుకే మండల న్యాయ సేవ తరఫున, అదేవిధంగా మండల న్యాయ సేవ సమితి సిక్స్ సెక్షన్ డిస్ట్రిక్ట్ చైర్మన్ గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి వారి విలువైన ప్రాణాలు కాపాడుకొని వారి కుటుంబాలకు రక్షణగా ఉంటారని నేను తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన సిక్స్ సెక్షన్ జడ్జి చైర్మన్ గారికి, అదేవిధంగా న్యాయవాదులకు, వచ్చిన ప్రజలకు అందరికీ నా ధన్యవాదాలు.